ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఈరోజు ఏడాది మొత్తంలో ఎంతో ప్రత్యేకమైనది. ఈ ఏడాదిలోనే కాదు, నాలుగేళ్లకోసారి వచ్చే ప్రత్యేకమైన రోజు ఇది. ఈ రోజును లీప్ డే అంటారు. లీప్ డే రోజు పుట్టిన వారిని లీప్ లింక్స్, లీపర్స్ అని పిలుస్తారు. సాధారణంగా ఫిబ్రవరిలో ఎన్ని రోజులు ఉంటాయని అడగగానే కొంచెం ఆలోచించి రెండు వేల ఇరవై నాలుగును నాలుగుతో భాగిస్తే సున్నా శేషంగా వస్తుంది కాబట్టి ఇది లీప్ సంవత్సరం అవుతుందని చెప్తారు. మరి ఈ లీప్ సంవత్సరం ఎందుకు, అది ఎప్పటి నుంచి మొదలైంది, అదనపు రోజు ఎందుకు వచ్చిందో ఓసారి చూద్దాం. సాధారణ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులుంటాయి. లీప్ సంవత్సరంలో మాత్రం మూడు వందల అరవై ఆరు రోజులుంటాయి. భూమి సూర్యుని చుట్టూ ఒకసారి తిరగడానికి పట్టే సమయం మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రోజులు అన్నమాట. అయితే సున్నా పాయింట్ రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రోజును సున్నా పాయింట్ ఇరవై ఐదు రోజుగా అంటే పావు రోజుగా పరిగణిస్తే ఇలా ఏడాదికి దాదాపు ఆరు గంటలు మిగులుతుంది. అంటే నాలుగేళ్లకు ఒక రోజు ఇరవై నాలుగు గంటలు అవుతుంది. అది మిగిలిన రోజును నాలుగేళ్లకు ఒకసారి క్యాలెండర్లో కలుపుతారు. అదే లీప్ సంవత్సరం. అందుకే సాధారణ సంవత్సరాల్లో ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి. లీప్ సంవత్సరంలో మాత్రం ఇరవై తొమ్మిది రోజులుంటాయి. రోమ్ చక్రవర్తి జూలియన్ సీజర్ హయాంలో లీప్ సంవత్సరం మొదలైంది. జూలియన్ సీజర్ అధికారంలోకి వచ్చే వరకు మూడు వందల యాభై ఐదు రోజులు వార్షిక క్యాలెండర్ ఉండేది. ప్రతి రెండు సంవత్సరాలకు ఇరవై రెండు రోజులతో మరో నెల అదనంగా వస్తుండేది. దాంతో క్యాలెండర్కు సీజన్లకు మధ్య తేడా వచ్చేది. ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవాలని క్రీస్తుపూర్వం నలభై ఆరో సంవత్సరంలో జూలియన్ సీజర్ తన ఖగోళ శాస్త్రవేత్త అయిన సోజీ జెనెస్ను ఆదేశించారు. సోజీ జెనెస్ మూడు వందల అరవై ఐదు రోజులను ఒక సాధారణ సంవత్సరంగా ఏటా మిగిలిపోయే కొన్ని గంటలు కలిపి నాలుగేళ్లకు ఒకసారి ఈ క్యాలెండర్లో ఒక రోజును అదనంగా చేర్చాలని ప్రతిపాదించాడు. అలా వచ్చిన జూలియన్ క్యాలెండర్తో లీప్ సంవత్సరం ప్రారంభమైంది. మన దేశానికి సంబంధించినంత వరకు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పుట్టిన గొప్ప వ్యక్తి దివంగత మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్ పద్దెనిమిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన గుజరాత్లోని బరేలీలో జన్మించారు. మొరార్జీ దేశాయ్ తన కళాశాల జీవితంలోని మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్ తదితర కాంగ్రెస్ నేతల ప్రసంగాలను ఆకర్షితులయ్యారు. నవంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కాంగ్రెస్లో చీలిక ఏర్పడడంతో మొరార్జీ దేశాయ్, ఇందిరాగాంధీ కాంగ్రెస్ విడిచిపెట్టి కాంగ్రెస్ ఓలో చేరారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జనతా పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చిలో లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు జనతా పార్టీకి స్పష్టమైన మెజార్టీ వచ్చింది. ప్రధాని పదవికి చౌదరి చరణ్ సింగ్, జగజ్జీవన్ రామ్ పోటీదారులు ఉన్న జయప్రకాష్ నారాయణ్ కింగ్ మేకర్ పాత్రలో మొరార్జీ దేశాయ్కి మద్దతు నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగున ఎనభై ఒక్కేళ్ల వయసులో మొరార్జీ దేశాయ్ ప్రధానిగా బాధ్యతలను స్వీకరించారు. మొరార్జీ దేశాయ్ భారత ప్రభుత్వం నుంచి భారతరత్న, పాకిస్తాన్ నుంచి ఉత్తమ పౌర పురస్కారమైన తెహ్రిక్ ఈ పాకిస్తాన్ను అందుకున్నారు. సాధారణంగా వార్తాపత్రికలు ప్రతిరోజు వస్తుంటాయి, లేదా కొన్ని ప్రత్యేకమైన వీక్లీ, మంత్లీ, ఇయర్లీ మ్యాగజైన్లు ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్నాయి. కానీ ఫ్రాన్స్లో ఓ న్యూస్ పేపర్ మాత్రం నాలుగేళ్లకు ఒకసారి మాత్రమే వస్తుంది. ప్రతి లీప్ సంవత్సరంలో దాన్ని ప్రచురిస్తూ ఉంటారు. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది కావడంతో ఫ్రాన్స్ వాసులు ఆ పత్రికను అందుకున్నారు. లా బౌగి do supper అనేది వ్యంగ్యాస్త్రాలు విసిరే వార్తాపత్రిక. రోజువారీ జీవితంలో జరిగే విచిత్రాలపై సెటైర్లను ఇందులో ప్రచురిస్తూ ఉంటారు. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే అని చెప్పే నిర్వాహకులు మొదటిసారిగా దీన్ని పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి నాలుగేళ్లకు ఒకసారి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన విడుదల చేస్తుంటున్నారు. చివరిసారిగా ఈ పత్రిక రెండు వేల ఇరవైలో రాగా మళ్ళీ నేడు పన్నెండవ ఎడిషన్ను అందుబాటులోకి తెచ్చారు. ఇరవై పేజీలుండే ఈ పత్రికలో జాతీయ, అంతర్జాతీయ వ్యవహారాలు, క్రీడలు, సినిమాలు వంటి వాటిపై సెటైరికల్ కథనాలు, ఫన్నీ జోక్స్తో పాటు క్రాస్ వార్స్ను కూడా ఇస్తారు. అయితే వాటిని సమాధానాలు మాత్రం తదుపరి ఎడిషన్లో చెబుతారు. అంటే జవాబుల కోసం నాలుగేళ్ల ఆగాల్సిందే. ప్రతిసారి రెండు లక్షల కాపీలను ముద్రిస్తారు. ఒక్కో పత్రిక ధర నాలుగు పాయింట్ తొమ్మిది యూరోలు, అంటే భారత కరెన్సీలో దాదాపు నాలుగు వందల నలభై రూపాయలు అన్నమాట. ఫ్రాన్స్కు చెందిన తొలితరం కార్టూనిస్ట్ లీ సప్పర్ కమాంబెట్ గుర్తుగా ఈ పత్రికకు పేరు పెట్టారు. ఇది ఆన్లైన్లో అందుబాటులో లేదు. న్యూస్ ఏజెంట్లు దుకాణాల నుంచే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. సో ఇది మొత్తంగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన లీప్ డే ప్రత్యేకత. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న లీపర్స్కు iDream media తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.